రమేష్కి సురేష్కి శారద పెళ్లి చేస్తుంది. అయితే రమేష్ ప్రేమించిన అమ్మాయి మన తెలుగమ్మాయి. అయితే సురేష్ ప్రేమించిన అమ్మాయి మాత్రం నార్త్ అమ్మాయి. కొంచెం కొంచెం తెలుగు మాట్లాడుతూ ఉంటుంది. పెళ్ళైన తర్వాత నుంచి ఆ నార్త్ కోడలతో ఇంట్లో వాళ్ళకి కష్టాలు మొదలయ్యాయి. అవేంటి అనేది కథలోకి వెళ్ళి తెలుసుకుందాం. ఘనంగా పెళ్లి పూర్తయిపోయిన కొన్ని రోజుల తర్వాత నార్త్ కోడలు అవని ఉదయాన్నే లేచి చపాతీ చేస్తూ ఉంటుంది. ఇంతలో రమేష్ భార్య anamika అక్కడికొస్తుంది.
అవని, చపాతీ చేస్తున్నావా? సరే అయితే నేను ఆఫ్టర్నూన్ కోసం వంట చేస్తాను. అక్క మాది వంట చేస్తుంది, మీది ఏదైనా చేసిద్ది.
ఆ మాట వినగానే anamika పెద్దగా నవ్వుతుంది.
అవని, మాది నీది కాదు, నేను ఎలా మాట్లాడాలో నేర్పిస్తాను, నువ్వు నేర్చుకో. సారీ అక్క, నువ్వు ఏది అనొద్దు, నాకు కొంచెం తెలుగు తక్కువ వస్తుంది. నువ్వేం టెన్షన్ పడకు, నేర్పిస్తానని చెప్పాను కదా. ఓకే, thank you అక్క.
అని అవని అనటంతో anamika అక్కడే కాసేపు ఉండి తనకి కొన్ని తెలుగు మాటలు నేర్పిస్తూ ఉంటుంది. తను మాట్లాడిన తెలుగులో ఉన్న తప్పుల్ని సరిచేస్తూ ఉంటుంది. కొంత సమయం తర్వాత అందరూ టిఫిన్ కోసం కూర్చుంటారు. అందరికీ అవని చపాతీ ఆలూ కర్రీ వడ్డిస్తుంది. వాళ్ళదంతా తిని చాలా అద్భుతంగా ఉందని మెచ్చుకుంటారు.
అసలు నీకు ఈ చపాతీ ఎంత గుండ్రంగా ఎట్టాగొస్తుందే, నేను చేస్తే గుండ్రంగానే రాదు. నాకీ చిన్నప్పటి నుంచి ఉంది ఇలాగూ చేయడం. ఓ, చిన్నప్పటి నుంచి నీకు అలవాటా? anamika దగ్గర నువ్వు కొంచెం తెలుగు బాగా నేర్చుకోమ్మా.
అందుకు అవని కూడా సరే అని సమాధానం చెప్తుంది. ఇక అందరూ టిఫిన్ అయిపోయిన తర్వాత ఎవరి పనుల్లో వాళ్ళు మునిగిపోయారు. మధ్యాహ్నం భోజన సమయం వచ్చేసరికి అవని ఇంట్లో అందర్నీ పిలుస్తుంది. అందరూ భోజనం కోసం కూర్చుంటారు.
అవని, భోజనానికి ఏం తయారు చేసావు? Aloo curry, brinjal curry, tomato curry, ghee parotta.
అని చెబుతూ ఉంటే వాళ్ళందరూ రైస్ ఎక్కడుంది అని అడుగుతారు. అవని ఈరోజు ఏం స్పెషల్ కాదు కదా అని తన భాషలో అంటుంది. అంటే అమ్మా, తన ఉద్దేశం ఏంటంటే వాళ్ళు నార్త్ సైడ్ కదా, ఎక్కువగా చపాతీ పరోటా ఇవే తింటూ ఉంటారు. రైస్ వాళ్ళు చాలా తక్కువ చేసుకుంటారు. ఎప్పుడైనా స్పెషల్ డేస్ అంటే పండుగలు అవి ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళు రైస్ చేస్తారు. అందుకే తను అలా చెప్తుంది.
రోజు చపాతీ పరోటా తింటే వేడి చేసి తొందరగా చచ్చిపోతాం. నీ భార్యకి చెప్పి ఈ విషయం. నాకు పూరా సమాజ్గయ్యి. అర్థమైందా? సరే, ఇక మీదట పెట్టబాకమ్మా. రేపటి నుంచి వంట anamika చేసుద్దిలే.
అవని అందుకు సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ రోజు గడిచిపోతుంది. anamika ఇంటి పని చేస్తూ ఉండగా అవని anamika దగ్గరికి వచ్చి,
ఇంట్లో మిల్క్ లేదు. మిల్క్తో ఏం చేయాలనుకుంటున్నావు? స్వీట్ ఐటెం మేక్ చేయాలనుకుంటున్నాను. మీది నాకు హెల్ప్ చేస్తుంది అంటే త్వరగా వర్క్ అవుతుంది.
అత్తయ్య మామయ్యకి షుగర్ ఉంది, వాళ్ళు స్వీట్ తినరు. అలాగే మన వాళ్ళకు కూడా స్వీట్ అంటే అసలు ఇష్టం ఉండదు. ఏదైనా హాట్ ఐటమ్ ఉంటే తయారు చేయి. నాకు స్వీట్ అంటేనే ఇష్టం. ఒక్కసారి స్వీట్ తయారు చేస్తే ఏమీ కాదు. నేను ప్రేమగా చేస్తాను, వాళ్ళని తినమని చెప్తాను
అని అంటుంది అవని. anamika ఎంత చెప్పినా అస్సలు వినదు. తాను స్వయంగా స్వీట్ తయారు చేసి అందరికీ వడ్డించాలని నిర్ణయించుకుంటుంది. కొంత సమయం తర్వాత ఆమె స్వీట్ తయారు చేసి పనిచేసుకుంటూ వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి స్వీట్నిస్తూ ఉంటుంది. వాళ్ళు వద్దు అన్నా సరే బలవంతంగా వాళ్ళకి తినిపిస్తూ ఉంటుంది.
వామ్మో, ఈ కోళ్ళు వద్దన్న బలవంతంగా స్వీట్ తినిపించింది. అసలుకే నాకు ఈరోజు షుగర్ ఎక్కువ ఉంది, నన్ను ఇంట్లో ఉంచేలాగలేదు ఈ అమ్మాయి.
నాకు కూడా అలాగే ఉంది. అసలు ఈ అమ్మాయిని వంటగది వెళ్ళొద్దని చెప్పొచ్చుగా. ఈ విషయం అనామికతో చెప్పు. ఇంతలో anamika అక్కడికొచ్చి ఇలా అంటుంది
నేను చెప్పాను మామయ్య గారు, కానీ అవనైనా వినిపించుకోవట్లేదు
అని చెప్తుంది. ఈ మాటలన్నీ విన్న అవని ఇలా అంటుంది
నాకు నచ్చింది నేను చేస్తా, నేను ఇబ్బంది పెట్టను, ఇబ్బంది పడను. అందరికీ మంచిగా ఉండేలాగా నేను చూస్తాను. అమ్మా, అందరికీ మంచిగా ఉండాలంటే వాళ్ళ ఆరోగ్య సమస్యలు ఏంటో కూడా తెలుసుకొని అలా తగ్గట్టుగా వండాలి. అంతేగాని నీ ఇష్టం వచ్చింది వండడం కాదు. అత్తయ్య, ఇప్పుడు ఏమంటారు? నేను నా ఇంటికి వెళ్ళిపోతాను. నేనేమన్నానా ఇంటికి వెళ్ళిపోతానంటున్నావు? నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదులే, ఎక్కడికి వెళ్ళకూడదు కూడా. నలుగురు చూస్తే ఏమనుకుంటారు? అయితే నేను చెప్పింది మీది వినండి. మీది మాది వెందగాని anamika చెప్పినట్టు చెయ్యి.
అని శారద గట్టిగా అరుస్తుంది. ఆమెని పెద్ద పెద్దగా అరుస్తూ తన భాషలో ఏదో అంటుంది అవని. ఈ ఇంట్లో నాకు గౌరవం ఇవ్వటం లేదు, కోడల్ని సరిగ్గా చూసుకోవటం లేదు, పోలీస్ కేసు ఫైల్ చేసి అందర్నీ జైలుకి పంపిస్తానంటూ కేకలేస్తూ ఉంటుంది అవని. ఇంతలో అక్కడికి సురేష్ వస్తాడు. అవని, ఎందుకలా మాట్లాడుతున్నావు? ఏం జరిగింది? అప్పుడు తను తన భాషలో జరిగిన విషయం అంతా చెప్తుంది. అప్పుడు సురేష్ ఆమెను పక్కకు తీసుకువెళ్ళి ఏదో చెప్తాడు. ఆ రోజు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అవని ఏం చేస్తుందో, ఎలా ఉంటుందో అని భయపడుతూ ఉంటారు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఆమె చిత్ర విచిత్రమైన పనులు, విచిత్రంగా పూజలు చేయటం, ప్రతిదీ కూడా చాలా చిత్రంగా చేస్తూ ఉంటుంది. అదంతా చూసిన వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒకరోజు శారద తన మనసులో
అనవసరంగా ఈ నార్త్ అమ్మాయిని చేసుకున్నా. ఈ సురేష్ గాడు పోయి పోయి ఆ అమ్మాయిని ప్రేమించాలా, ఇంకెవరో దొరకనట్టుగా
అని చాలా బాధపడుతూ ఉంటుంది. అదే విషయాన్ని ఇంట్లో వాళ్ళందరికీ చెప్పి బాధపడుతుంది. ఈ మాటలన్నీ చాటుగా వింటుంది అవని.
నా వలన నా కుటుంబం చాలా ఇబ్బంది పడుతుంది. నేనిప్పుడు ఏం చేయాలి? గొడవలన్నీ పక్కన పెట్టి anamika దగ్గరకు వెళ్ళి ఎలా ఉండాలి ఏంటి అనేది నేర్చుకోవడం చాలా మంచిది. లేదంటే అందరికీ నా మీద నెగటివ్ ఫీలింగ్ వస్తుంది
అని చెప్పి anamika దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది.
అవని, నువ్వెందుకు బాధపడుతున్నావు? ఒకవేళ నేను కనుక మీ కుటుంబంలో ఎవరినైనా పెళ్లి చేసుకుంటే నేను కూడా చేసే పనులన్నీ వాళ్ళకి వింతగానే అనిపిస్తాయి కదా. ఇందులో నీ తప్పేమి లేదు. మేం పెరిగిన వాతావరణం వేరు, మీరు పెరిగిన వాతావరణం వేరు. కనుక ఇక్కడ ఎలా ఉండాలి ఏంటనేది నేను నీకు నేర్పిస్తాను కదా. నువ్వు నేర్చుకుని ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఉండు, అంతే చాలు. సరే అక్క, నాది నేర్చుకుంటుంది, మీది చెప్పండి. ఫస్ట్ నువ్వు మాట్లాడిన దాని గురించి మాట్లాడుకుందాం. నాది నీది కాదు. గౌరవంగా పిలవడానికి అండి మీరు అని అంటాం. గౌరవం మీన్స్ రెస్పెక్ట్, అర్థమైందా?
అవని అర్థమైంది అంటుంది.
ఫ్రెండ్స్తో ఇలా మాట్లాడతాం, నువ్వు అని సంబోధించొచ్చు.
అని ఒక్కొక్కటిగా తనకి నేర్పిస్తూ ఉంటుంది. తను కూడా చాలా ఓర్పుగా నేర్చుకుంటుంది. నార్త్ వాళ్ళలాగా వంటలు మానేసి సౌత్ ఇండియాలో ఎలా అయితే వంటలు చేస్తారో ఆ విధంగా anamika దగ్గర నుంచి వంటలు నేర్చుకుంటుంది. సరిగ్గా నెల రోజులు తిరిగేలోపే అవని పూర్తిగా తెలుగులో మాట్లాడేస్తూ ఉంటుంది. అలాగే వంటలు కూడా అద్భుతంగా చేస్తుంది. ఇదంతా చూసిన శారద, anamika, అలాగే ప్రసాదు అందరూ ఆశ్చర్యపోయి సంతోషపడతారు. ఒక నెల రోజుల తర్వాత ఉదయాన్నే అవని నిద్రలేచి అత్తగారికి మామగారికి కాఫీ పెట్టించి వాళ్లతో ఇలా అంటుంది
అత్తయ్య, మామయ్య, కాఫీ ఎలా ఉంది
అని అడుగుతుంది. వాళ్ళు చాలా బాగుంది అని సమాధానం చెప్తారు.
చాలా thanks మామయ్య గారు, అత్తయ్య గారు. అన్నట్టు అడగడం మర్చిపోయాను, మీకు టిఫిన్స్లోకి ఏం చేయమంటారు? ఉప్మా, దోశ, పూరి, ఇంకా ఏం చేయమంటారు? ఆంధ్రలకి దోశలేసేయమ్మా.
అని సమాధానం చెప్తుంది శారద. అందుకు అవని సరే అంటుంది. ఇక అందరికీ ఆమె దోశలు వేసి ఇస్తుంది. ఇక వంట కూడా చాలా అద్భుతంగా చేస్తుంది. అది కూడా సౌత్ స్టైల్లో. వాళ్ళందరూ అది తిని చాలా మెచ్చుకుంటూ ఉంటారు. అప్పుడు అవని వాళ్లతో
ఈ పొగడ్తలన్నీ కూడా anamika అక్కకే చెందుతాయి. ఆమె నాకు ఇంత పర్ఫెక్ట్గా వంట చేయడం, తెలుగులో మాట్లాడడం నేర్పించింది. నేను ఇక్కడికి వచ్చిన కొత్తలో చాలా ఇబ్బంది పడ్డాను. అలాగే మిమ్మల్ని కూడా చాలా ఇబ్బంది పెట్టాను. కానీ నాకిప్పుడు ఇలాంటి ఇబ్బంది ఏమీ లేదు. anamika అక్క నాకు అన్నీ నేర్పించింది.
అని చెప్పటంతో అందరూ అనామికాకి చప్పట్లు కొడతారు. సురేష్ అనామికతో, వదినా చాలా thanks వదినా, ఎందుకంటే కొన్ని రోజులు ఆమె ఇలాగే ఇబ్బంది పడుతూ ఉంటే మేం దూరంగా వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ మీరు తనకి తెలుగు నేర్పించి మంచిగా వంట నేర్పించినందుకు చాలా thanks. ఇప్పుడు నేను బయటకు వెళ్ళాలన్న ఆలోచనని మానుకుంటున్నాను. చాలా thanks వదినా అని సురేష్ చెప్తాడు.
Thanks వరకు ఎందుకు సురేష్, తను నాకు చెల్లెల్లాంటిది. తను బాధపడుతూ ఉంటే నేనెలా ఊరుకుంటాను చెప్పు. అలాగే మన కుటుంబం కూడా తన వల్ల బాధపడకూడదు కదా. అందుకే తెలుగు నేర్పించాను, వంట కూడా నేర్పించాను, ఎవరితో ఎలా ఉండాలో కూడా చెప్పాను. ఇది ఇంటి పెద్ద కోడలుగా నా బాధ్యత.
చాలా చక్కగా చెప్పావమ్మా. ఇప్పుడు మాకెట్టాంటి బాధ లేదు. ఇద్దరు కోడలతో మేము సంతోషంగా ఉన్నాం. ఇక బయట వాళ్ళు కూడా మనల్ని ఏళ్ళు చూపించరు.
మరి నా భార్య అంటే ఏమనుకుంటున్నారు? తను ఏదైనా సాధించాలి అనుకుంటే ఇట్టే సాధిస్తుంది అని anamika గురించి గొప్పలు చెప్తాడు రమేష్. ఆ మాటలకి వాళ్ళందరూ కూడా నిజమే అన్నట్టుగా మాట్లాడతారు. anamika ఎంతగానో సంతోషపడుతుంది. మరొకసారి అవని కృతజ్ఞతలు చెప్పుకోవడంతో anamika ఇలా అంటుంది
అందరూ నన్ను మాత్రమే పొగుడుతున్నారు, అవని ఎందుకు పొగడట్లేదు? తను కూడా చాలా కష్టపడి ఇక్కడ అమ్మాయిలాగా ఉండడానికి చాలా ప్రయత్నించింది. ఇంత దూరం వరకు వచ్చింది. ఆమెను కూడా అభినందించాల్సిన అవసరం ఉంది కదా.
అని అనటంతో వాళ్ళందరూ కూడా నిజమే అంటూ అవనిని కూడా పొగడ్తలతో ముంచేస్తారు. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా అవనికి చప్పట్లు కొడతారు. అది చూసి అవని కూడా చాలా సంతోషపడుతుంది. ఈ విధంగా నార్త్ కోడలు కాస్త సౌత్ కోడలుగా మారి ఇంట్లో వారిని చూసుకుంటూ anamika చెప్పినట్టు వింటూ సంతోషంగా ముందుకు సాగిపోతూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. anamika సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ ఉంటుంది. కానీ సరైన సమయంలో ఫైల్స్ని కంప్లీట్ చేయదు. ఎన్నో కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి. అలా ఉండగా ఒకరోజు anamika లాగిన్ అయ్యి నిద్రపోతూ ఉంటుంది. దాంతో తన భర్త అక్కడికొచ్చి తన వర్క్ మొత్తం చేస్తూ ఉంటాడు. ఇది గమనించిన అత్తగారు,
ఒరేయ్, నువ్వు దీనికి టీం లీడర్ అయ్యావని దీని పని కూడా నువ్వే చేస్తా ఉంటే అదేం బద్ధకంగా తిని నిద్రపోతా ఉంటుంది. ఇట్టాగే కంపెనీలో నువ్వు ఉన్నావు కాబట్టి సరిపోయింది, లేదంటే దీన్ని ఎప్పుడో పీక్ పక్కన పడేసేవాళ్ళు.
ఏం చేద్దామమ్మా, నా కర్మ అంతా. నా పని నేను చేసుకుని దీని పని కూడా చేసి నా పనైపోతుంది తెలుసా అని అంటూ ఉండగానే
సర్లే లేపు, తీసుకెళ్ళి ఒడియాలు పెట్టించుకుంటాను పైకి.
ఈ మాట వినగానే అతను చాలా కోపంగా తల్లివైపు చూస్తాడు. ఆమె ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒక గంటన్నర తర్వాత రమేష్ భార్య పని కూడా చేసేసి ఆమెను నిద్రలేపుతాడు. anamika నిద్రలేస్తుంది.
ఏంటండి నా వర్క్ కూడా మీరే చేశారా? ఎందుకండి, నేను చేసుకునేదాన్ని కదా, ఎందుకు మీకంత శ్రమ?
వారం రోజుల నుంచి పెండింగ్ వర్క్ అది. నీ బద్ధకంతో పనిచేయకుండా అలా వదిలేస్తున్నావు. ఇలా అయితే ఖచ్చితంగా నెక్స్ట్ ప్రాజెక్టులోకి నిన్ను తీసుకోరు.
అసలు నాకు ఈ సాఫ్ట్వేర్ జాబ్ వద్దురా మొగడా అంటే మీరే బలవంతంగా నాకు ఈ జాబ్ ఇప్పించారు. కమ్మగా ఇంట్లో చిన్న చిన్న పనులు చేసుకుని ప్రశాంతంగా నిద్రపోయేదాన్ని. మీకు ఈ అమ్మాయిలు ఉన్నాయని చెప్పి నన్ను జాబ్లో పెట్టించారు. నాకేమో ఆ కోడింగ్ చూసి వెంటనే నిద్రొచ్చేస్తుంది. నన్నేం చేయమంటారు చెప్పండి?
ఆ మాట వినగానే రమేష్ కోపంగా, అవును తప్పు నాదేలే, నీలాంటి బద్ధకం ఉన్నదాన్ని నేను భార్యగా చేసుకున్నందుకు నాకు చుక్కలు చూపిస్తున్నావు. ఆఫీస్లోనూ ఇంట్లోనూ నాకిది జరగాల్సిందే.
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. anamika తన ప్రోగ్రాం మొత్తం చూసుకుని
అమ్మయ్య, వారం రోజుల్లో పెండింగ్ ఉన్న ప్రోగ్రాం మొత్తం కంప్లీట్ చేసేశాడు. ఇప్పుడు నేను ప్రశాంతంగా పడుకోవచ్చు. ముందేదైనా తినేసి మళ్ళీ పడుకుంటాను.
అనుకొని వంటగదిలోకి వెళ్తుంది. అక్కడ తనకి తినటానికి ఏదైనా దొరుకుతుందేమోనని వెతుకుతూ ఉంటుంది. కానీ ఏమీ దొరక్కపోవటంతో
మా అత్తగారు తినటానికి అసలు ఇంట్లో ఏం ఉంచదో, ఏదన్నంటే నా మీద గైగాయని లెగుస్తుంది.
అని అనుకుంటూ ఉండగా టీమ్ మీటింగ్ కాల్ వస్తుంది
నా మొగుడికి ఏం పని పట్టలేదు, ఊరికే ఫోన్ కాల్ చేసి అందరినీ చావ కొడుతూ ఉంటాడు.
అని రమేష్ దగ్గరికి వెళ్ళి రమేష్తో ఇలా అంటుంది.
ఏం కొంపలు మునిగిపోయాను ఇప్పుడు టీం కాల్ చేస్తున్నారు? నాకేమో ఆకలిగా ఉంది, ఏదైనా తినాలి. నేను తినడం పూర్తయిన తర్వాత మీరు మీటింగ్ పెట్టుకోండి.
ఒసేయ్, నీ వల్ల నేను వారం రోజుల నుంచి టీం కాల్ చేయటం లేదు. అసలు వాళ్ళు ఎలా వర్క్ చేస్తున్నారో కూడా నాకు అర్థం కావట్లేదు. మేనేజర్ నన్ను తిడుతున్నాడు. ఇప్పుడు కూడా నేను కాల్ తీసుకొని అప్డేట్ ఇవ్వకపోతే నా ఉద్యోగం పోయేలా ఉంది. నా ఉద్యోగం పోతే ఆటోమేటిక్గా నీ ఉద్యోగం కూడా పోతుంది.
నా ఉద్యోగం పోయినా పర్వాలేదు, కానీ మీది మాత్రం ఉండాలండి. ఒక్క పావుగంటలో మీటింగ్ అటెండ్ అవ్వమని అందరికీ గ్రూప్లో మెసేజ్ చేయండి, నా కోసమండి ప్లీజ్.
ఆ మాటకి రమేష్ సరే అంటాడు. anamika శుభ్రంగా తిని వెళ్ళి గురకబెట్టి నిద్రపోతూ ఉంటుంది. పదిహేను నిమిషాల తర్వాత కాల్ వస్తూ ఉంటుంది. పక్క గదిలో ఉన్న రమేష్, వసే anamika, ఆ కాల్ లిఫ్ట్ చేయవే, కొంపదీసి నిద్రపోతున్నావా ఏంటి అని అరుస్తాడు. ఇంతలో టీంలో ఉన్న వాళ్ళందరూ కూడా యాడ్ అవుతారు. అందరూ గుడ్ మార్నింగ్ చెప్తూ ఉంటారు. యా, అందరికీ good morning. Where is Anamika? Sir, Anamika మీ భార్య కదా సార్, తనెక్కడికి వెళ్ళిందో మీకు తెలీదా ఏంటి? Don't play the jokes. తను నాకు భార్య కావచ్చు, కానీ నేను గ్రూప్ కాల్ తీసుకున్నప్పుడు తను నా టీంలో ఒక టీం మెంబర్ అంతే అని అంటాడు. వాళ్ళు సారీ సార్ అని చెప్తారు. రమేష్ it's okay, ఒక్క నిమిషం అంటూ మ్యూట్లో పెట్టి కెమెరా ఆఫ్ చేసి అక్కడి నుంచి anamika దగ్గరికి వెళ్ళి అనామికాని నిద్రలేపుతాడు. anamika, కాల్లో యాడవు, కొంచెం కూడా కామన్ సెన్స్ లేదా నీకు, ఫాస్ట్గా. anamika బద్ధకంగా నిద్రలేచి సరే అండి అంటూ నిద్రమోహంతోనే అలాగే కాల్లో యాడ్ అవుతుంది. అందరూ కూడా అనామికాని చూసి నవ్వుతూ ఉంటారు. ఏంటనామిక, నిద్రపోతున్నావా?
సార్, నాకు టూ డేస్ నుంచి ఫీవర్గా ఉంది సార్, అందుకే కాల్ కొంచెం లేట్గా అటెండ్ చేశాను. ఈరోజు చాలా నీరసంగా ఉంది, అయినా కూడా మొత్తం వర్క్ కంప్లీట్ చేశాను సార్. ఆ వర్క్ మొత్తం సబ్మిట్ చేసేస్తాను సార్.
అప్పుడు రమేష్ తన మనసులో, ఇలాంటి చావు తెలివితేటలు మాత్రం బాగానే ఉంటాయి అని అనుకొని, నువ్వేం చేశావో చెప్పు అని అడుగుతాడు.
ఏంటి నన్ను అడుగుతాడు? అసలు నేనేం చేయలేదుగా, ఆయనే వర్క్ మొత్తం చేశాడు, ఇప్పుడు నేనేం చేయాలి?
అని అనుకుంటూ ఉండగా anamika ఒక్కసారిగా కావాలనే కళ్ళు తిరిగి పడిపోయినట్లుగా నటిస్తుంది. టీంలో ఉన్న వాళ్ళందరూ కూడా భయపడుతూ anamika anamika అని అరుస్తూ ఉంటారు.
సరే, మళ్ళీ కనెక్ట్ అవుదాం, కాల్ కట్ చేయండి అంటూ కాల్ కట్ చేస్తాడు. వెంటనే భయపడిపోతూ anamika గదికి వెళ్తాడు. anamika, ఏమైంది నీకు?
నాకేం కాలేదు. మీరు నా వర్క్ మొత్తం కంప్లీట్ చేశారు కదా, నన్నేం చేయమంటారు అని అడిగితే నేనేం చెప్పాలి? అందుకే ఇలా చేశాను.
నువ్వు ఇలాంటి పని చేస్తావని అస్సలు అనుకోలేదు. నాకు అసలు ఎంత భయం వేసిందో తెలుసా? ఇంకెప్పుడు ఇలా నాతో పరాచకాలు ఆడద్దు.
సారీ అండి. అన్నట్టు అత్తయ్య కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళారు?
మేడ మీద వడియాలు పెడుతుంది. ఆ మాట వినగానే anamika
అవునా, అయితే నేను కూడా వెళ్ళి సహాయం చేస్తానండి.
అంటూ పరుగున అక్కడికి వెళ్తుంది. కర్మరా బాబు అని రమేష్ అనుకుంటూ తన పని తాను చేసుకుంటూ ఉంటాడు. ఆ విధంగా ప్రతిరోజు కూడా anamika ఏదో ఒక వంకతో బద్ధకంగా పని చేయకుండా ఉంటే రమేష్ మొత్తం ఆ పని చేస్తూ ఉంటాడు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. anamika అసలు పని చేయకుండా ఉండటం వల్ల రమేష్ తన పని చేస్తూ రాత్రంతా నిద్రపోకుండా ఉండిపోవటంతో అతని ఆరోగ్యం క్షీణిస్తుంది. అతను ఒక రోజున ఉన్నట్టుండి నీరసపడిపోయి ఉంటాడు. అప్పుడు వెంటనే డాక్టర్కి కాల్ చేస్తుంది anamika. డాక్టర్ ఇంటికొచ్చి అతన్ని పరీక్షిస్తారు. చూడు anamika, తను బాగా స్ట్రెస్ ఫీల్ అవుతున్నాడు. అతనికి ఒక వారం రోజులు మంచి రెస్ట్ కావాలి. మంచి ఫుడ్ ఇవ్వండి. అసలు ఎందుకు అతను అంతలా నిద్ర లేకుండా స్ట్రెస్ ఫీల్ అవుతున్నాడు?
ఇంకెందుకండి, వీళ్ళిద్దరూ సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తా ఉంటారు. నా కోడలకేమో బద్ధకం ఎక్కువ, పని చేయదు. దానివలన దీని పని కూడా నా కొడుకే చేయడం కారణంగా ఆడు అనారోగ్యం పాలయ్యాడు.
ఆ మాట వినగానే డాక్టర్, చూడండి, నేను మీ ఫ్యామిలీ డాక్టర్గా ఒక మాట చెప్తున్నాను. భార్యాభర్తలంటే అన్ని విషయాల్లో ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఉండాలి. అది మీ భర్త చేస్తున్నారు. మరి మీ సంగతేంటో మీరే ఆలోచించుకోండి. ఆ మాట వినగానే anamika చాలా బాధపడుతుంది. తన మనసులో ఇలా అనుకుంటుంది
డాక్టర్ గారు చెప్పింది నిజమే. నా భర్తని నేను కష్టపెడుతున్నాను. నా బద్ధకంతో ఆయన్ని అనారోగ్యం పాలు చేస్తున్నాను. ఈ రోజు నుంచి అలా ఉండను. వీలైనంత త్వరగా వర్క్ కంప్లీట్ చేస్తాను.
అని అనుకుంటుంది. అనుకున్న విధంగానే భర్తను చూసుకుంటూనే తన పనితో పాటు భర్త పని కూడా చేస్తూ ఉంటుంది. రోజులు గడుస్తూ ఉంటాయి. అతని ఆరోగ్యం బాగుపడ్డ తర్వాత anamika తన వర్క్ కూడా ఆమె చేస్తుందని తెలుసుకొని చాలా సంతోషపడతాడు. అప్పుడు అతను అనామికతో, అసలు నువ్వు ఈ పని ఎప్పుడో చేయాల్సింది, అప్పుడు నాకు ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు కదా. పోనీలే, ఇప్పటికైనా తెలుసుకున్నా, నాకంతే చాలు
నన్ను క్షమించండి, మీ పని కూడా నేను చేస్తుంటే నాకు మీ బాధ ఏంటనేది అర్థమైంది. ఇక మీదట నేను బద్ధకంగా అస్సలుండను. ఇప్పుడు ఎలా అయితే పనిచేస్తున్నానో అలాగే పనిచేస్తాను.
అని అంటుంది. ఆ మాటకి రమేష్ కూడా సరే అంటూ సంతోషపడతాడు. ఇక anamika తన పని తాను చేసుకుంటూ టీంలో అందరికంటే ముందుగా అప్డేట్ అవుతూ ఉంటుంది. చాలా ఫాస్ట్గా తన పని ముగించుకుంటూ ఉంటుంది. మిగిలిన సమయంలో అత్తగారికి సాయం చేస్తూ ఉంటుంది.
Anamika, నీలో చాలా మార్పు వచ్చింది. నువ్వు ఇప్పుడు ఇంటి పని అలాగే ఆఫీస్ పని రెండూ చూసుకుంటున్నావు. కోళ్ళంటే ఇట్టాగే ఉండాలని ఎట్లాగైతే నేను కలగన్నానో ఇప్పుడు నువ్వు అట్టాగే మారావమ్మా. ఎట్టాగే ఉండు, అందరం బాగుంటాం.
ఆ మాట విన్న anamika
తప్పకుండా అత్తయ్య, నా బద్ధకం వల్ల ఎన్ని ఘోరాలు జరిగాయో ఇంట్లోనూ ఆఫీసులోనూ అన్ని విధాలా చూశాను. కనుక ఇక మీదట నేను ఎప్పుడు అలాంటి పొరపాట్లే చేయను.
అని అంటుంది. అందుకు అత్తగారు ఎంతగానో సంతోషపడతారు, కోడల్ని మెచ్చుకుంటారు. ఈ విధంగా anamika తన బద్ధకాన్ని వదిలేసి ఆఫీస్ వర్క్ చేసుకుంటూనే ఇంటి పనులు కూడా చేస్తూ తన భర్తకి సహాయం చేస్తూ ముందుకు సాగిపోతూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.